అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు 23 చోట్ల కూల్చివేతలు చేపట్టామన్న హైడ్రా జూన్ 27 నుంచి సెప్టెంబర్ 8 వరకు 262 అక్రమ నిర్మాణాలను కూల్చివేసినట్టుగా వెల్లడించింది. మొత్తంగా 111.72 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్టు హైడ్రా తెలిపింది. గాజుల రామారం, చింతల చెరువు బఫర్ జోన్లో అత్యధికంగా 54 అక్రమ నిర్మాణాలు కూల్చివేసింది హైడ్రా. ఆ తర్వాత రాజేంద్రనగర్ బమ్రాక్ డోలా లేక్ పరిధిలో 45 నిర్మాణాలు, మాదాపూర్ సున్నం చెరువు పరిధిలో 42 నిర్మాణాలు కూల్చివేసినట్టు హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. చెరువులతో పాటు రోడ్లు, పార్కులు ఆక్రమించి నిర్మించిన కట్టడాలను తొలగించినట్టుగా హైడ్రా పేర్కొంది. అక్రమ నిర్మాణాలపైన ఉక్కుపాదం మోపుతోంది హైడ్రా. అయితే ఇప్పటి వరకు చేపట్టిన కూల్చివేతలకు సంబంధించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఎన్ని కూల్చివేతలు చేపట్టారు, ఎన్ని ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు అన్న వివరాలనైతే వెల్లడించారు. అప్డేట్ మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. అమరీందర్, చెప్పండి, అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతూ హైడ్రా ముందుకు వెళ్తోంది. సో ఇప్పటి వరకు తీసుకున్న చర్యలపై ఎలాంటి డీటెయిల్స్ వెల్లడించారు?
రాజేశ్వరి, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలు హైదరాబాద్లో చెరువులు కావచ్చు, నాలాల పొంటి వెలిసిన ప్రతి ఒక్కదాన్ని కూడా హైడ్రా కూల్చివేత పర్వం అయితే కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే జూన్ 27 నుంచి సెప్టెంబర్ 8 వరకు కూడా మొత్తం 23 ప్రాంతాల్లో 262 పైగా అక్రమ నిర్మాణాలు కూడా కూల్చివేసినట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రకటించారు. అయితే మొత్తం 111.72 ఎకరాల్లో కూడా పూర్తిస్థాయిలో ఈ స్వాధీనం చేసుకున్నాము. ఏదైతే ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ ప్రాంతాల్లో ఆక్రమించినటువంటి ఆక్రమణదారులకు కొంతమందికి నోటీసులు ఇవ్వడంతో పాటు కొంతమందికి డైరెక్ట్గా నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేశామంటూ కూడా బహిరంగ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ముఖ్యంగా హైడ్రా అంటేనే ఇప్పటికే ఆ పేరు తెలియని వారు ఉండరు. హైడ్రా పేరు చెప్తేనే కబ్జాదారులు, ఆక్రమణదారుల గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పుకోవచ్చు. గాజుల రామారం, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఇవే కాకుండా మాదాపూర్ లాంటి హైరిస్క్ ఏరియాలో కూడా ఏదైతే ఆక్రమణలకు పాల్పడ్డ వారిపై వారి బిల్డింగ్స్ కావచ్చు, అక్రమంగా కబ్జా చేసిన వాళ్ళందరినీ కూడా స్థలాలను ఖాళీ చేయడంతో పాటు నిర్మాణాలను కూడా కూల్చివేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే గాజుల రామారం పరిధిలో చెరువుకు సంబంధించి కూడా 54 నిర్మాణాలను కూడా హైడ్రా కూల్చినట్టు ప్రకటించింది. చింతల్ చెరువుకు సంబంధించి బఫర్ జోన్ ఉంది. బఫర్ జోన్ పరిధి దాటి కూడా లోపలికి ఎంక్రోచ్ అయినటువంటి 54 భవనాలను ఆక్రమణను గుర్తించాం, వాటిని కూడా కూల్చివేశామని కూడా తెలిపింది. మరోవైపు రాజేంద్ర నగర్ సంబంధించి బాంబ్రాక్ డోలో లేక్ సంబంధించిన పరిధిలోని 45 నిర్మాణాలతో పాటు మాదాపూర్ సున్నం చెరువు పరిధిలోని 42 ఆక్రమణలు కూడా తొలగించామని కూడా హైడ్రా కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటి వరకు దాదాపు 23 ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాన్ని కూల్చివేశాం. కొన్ని ప్రాంతాల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ సంబంధించిన ఆనుకొని ఉన్నటువంటి చెరువులు సంబంధించి ఆనుకొని ఉన్నటువంటి రోడ్లు కావచ్చు, భవనాలన్నింటి కూడా కూల్చివేశామంటూ కూడా తెలిపింది. ఇంకా ఈ దాడులు అనేవి కొనసాగుతాయి. ఇది ఒకటే కాదు, అంటే ఇప్పటి వరకు మొన్న హైడ్రా కమిషనర్ ప్రకటించినట్టు ఏదైతే గత చాలా రోజుల నుంచి రెసిడెన్షియల్ నివసిస్తున్న వారిని ముట్టుకోకుండా ఏదైతే కొత్తగా నిర్మాణాలు చేపడుతున్న వారినే టార్గెట్గా కూల్చివేస్తామంటూ కూడా హైడ్రా కమిషనర్ ఏదైతే కీలక ప్రకటన చేయడంతో కొంత పేద ప్రజలకు చాలా రోజుల నుంచి కూడా ఆక్రమణ చేసి అక్కడ నివసిస్తున్న వాళ్ళందరికీ కూడా ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆక్రమణదారులపై ఉక్కుపాదం మోపుతామని కూడా ఇప్పటికే హైడ్రా ప్రకటించింది. అయితే ఈ ఆక్రమణకు సంబంధించి కూల్చివేతలే కాదు, చెరువును గతంలో ఎలా ఉండేదో అలా పునరుద్ధరించేలా చర్యలు కూడా తీసుకుంటాం. త్వరలోనే ఇప్పుడు 4 ఎన్కన్వెన్షన్తో పాటు చాలా ప్రాంతాల్లో హై రిచ్ బిల్డింగ్స్ అన్ని కూడా కూల్చివేతలు జరుగుతున్నాయి. n convention సంబంధించి చూసుకుంటే ఓన్లీ ఫ్యాబ్రికేషన్ మొత్తం మాత్రమే కూల్చారు. కింది మట్టి పోసి చెరువులో ఏదైతే ఆ మొత్తం నింపారో ఆ మట్టిని కూడా ఒక పక్కకు నెట్టేసి ఆ భాగం మొత్తం కూడా చెరువుకు సంబంధించి యథావిధిగా చెరువు నీళ్లు ఆగేలా పూర్తిస్థాయిలో పునరుద్ధరిస్తామని కూడా హైడ్రా కమిషనర్ వెల్లడించారు. అయితే హైదరాబాద్ పరిధిలోని ఇప్పటికే చెరువులన్నింటిని కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. ఎక్కడెక్కడ బఫర్ జోను, ఎఫ్టీఎల్ ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టారు, ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ అయి ఇల్లు నిర్మాణాలు చేపట్టారు, వీటన్నిటిపై కూడా ఒక నివేదికను కూడా సిద్ధం చేసింది. ఇంకా ఏదైతే చెరువులే కాకుండా కుంటల మాదిరిగా ఉన్నటువంటి వాటిపై కూడా దృష్టి సారించామని కూడా హైడ్రా కమిషనర్ చెప్పారు. అయితే ఇంకా హైదరాబాద్ పరిధిలోని చాలా చెరువులు ఆక్రమణకు గురి కావడం, ఇంకా వాటికి సంబంధించి చాలా చెరువులకు సంబంధించి ఇటు కంప్లైంట్స్ ఎక్కువగా వస్తుండడంతో గ్రౌండ్ లెవెల్లో ఆ అధికారులు, హైడ్రా అధికారులు కావచ్చు, కమిషనర్ ఏకంగా వెళ్ళి అక్కడ గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్ కనుక్కొని ఎన్ని ఎంక్రోచ్మెంట్ అయ్యారు, ఇటు ఎఫ్టీఎల్ పరిధిలోని నిర్మాణాలు ఎన్ని ఉన్నాయి, ఏకంగా రంగనాథే వెళ్ళి కూడా పర్యవేక్షిస్తున్నారు. వాటి కూల్చివేతకు సంబంధించి కూడా త్వరలోనే కూల్చివేస్తామంటూ కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే హైడ్రా అంటేనే వీకెండ్ సమయంలో పూర్తిగా కూల్చివేత ప్రక్రియలు అయితే కొనసాగుతున్నాయి. మల్లారెడ్డి యూనివర్సిటీ కావచ్చు, అనురాగ్ యూనివర్సిటీ కావచ్చు, ఎంఐఎం సంబంధించిన ఫాతిమా కాలేజ్ కావచ్చు, వీటన్నిటిపై కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎఫ్టీఎల్ నిర్మాణంలో ఉన్నటువంటి అక్రమంగా నిర్మించినటువంటి భవనాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా త్వరలోనే గుర్తిస్తాం. గుర్తించిన తర్వాత అఫీషియల్గా ఏదైతే ఇరిగేషన్ అధికారులతో పాటు రెవెన్యూ అధికారుల నుంచి రికార్డు వచ్చాక పూర్తిస్థాయిలో వాటిని కూడా ఎఫ్టీఎల్లో ఉంటే మాత్రం ఎవరినైనా చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరిని కూడా వదలం, ప్రతి ఒక్కరి మీద కూడా పంజా విసురుతాం, అక్రమ నిర్మాణాన్ని కూడా కూల్చివేస్తామంటూ కూడా హైడ్రా కమిషనర్ చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఇప్పటివరకు 23 ప్రాంతాల్లో మాత్రమే ఈ సోదా ఏదైతే దీనికి సంబంధించి అక్రమ నిర్మాణాలు అనేవి పూర్తిగా కూల్చివేశారు. ఇంకా కూల్చివేత ప్రక్రియ ముందుంది అంటూ కూడా హైడ్రా కమిషనర్ చెబుతున్నారు. Rajeshwari.
Right, thank you Amarender.